రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ ఎర్రనల్లి సమస్య కానీ, లేకపోతే నల్ల తామర పురుగు సమస్య కానీ, తామర పురుగు సమస్య కానీ ఈ ఉండడం వల్ల మనకు ఈ మిరప పంటలో కొసలు మాడు సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. సో మనకు ఈ వచ్చిన చిగుర్లు అనేది మాడుతూ మాడిపోవడం జరుగుతుంది. సో అందుకోసం అయితే నేను ఒక ఆ విధంగా ఉన్నప్పుడు మనకు తక్కువ ధరలో ఒక బెస్ట్ కాంబినేషన్ మందు అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. దాదాపుగా ఒక పన్నెండు వందల రూపాయల్లో అయితే కా పన్నెండు వందల రూపాయల్లో లభించే ఒక కాంబినేషన్ అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. మీకు పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అయితే అర్థమవుతుంది ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో అందులో డోస్ అనేది ఎంత వాడుకోవాలి, మనకు మార్కెట్లో ఎంత ధరకు ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి అనేది కూడా తెలియజేస్తాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది రైతులకైతే మన వీడియో అయితే షేర్ చేయండి. సో మీకు ఇంకా మీ పంటలలో సమస్యను అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్దాం. మిరప పంటలో మనకు ఈ నల్ల తామర పురుగు సమస్య అలాగే ఎర్రనల్లి సమస్య అనేది ఉంటే ఈ నల్ల తామర పురుగు సమస్యకైతే మనము ఈ బాయర్ కంపెనీకి చెందిన jump అయితే వాడుకోండి. సో మనకు jump వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు ఎనభై శాతం డబ్ల్యూజీ రూపంలో అయితే ఇందులో టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ నల్ల తామర పురుగు సమస్యను కంట్రోల్ చేసే వాటిలో the best మందుగా అయితే ఈ జంప్ని అయితే చెప్పుకోవచ్చు. మనకు నల్ల తామర పురుగు నివారించడానికి చాలా రకాల మందులు అయితే మార్కెట్లో అయితే దొరుకుతాయి. సో అలెక్టో కానీ, బ్రోఫ్రియా కానీ, షిన్వా కానీ, గ్రాషియా కానీ, అలాగే వివిధ రకాల సిమోడిస్ కానీ అలాంటి చాలా మందులు అయితే మనకు దొరుకుతాయి. మనకు అవి వచ్చి కాస్ట్ అనేది ఎక్కువ అవుతాయి. ఇవి వచ్చి మనకు తక్కువ ధరలో నివారించే వాటిలో the best మందుగా అయితే జంప్ని అయితే చెప్పుకోవచ్చు. jump అనే కాకుండా మనకు ఈ ఫిప్రోనిల్ అనే ఉన్న టెక్నికల్ ఏదైనా కూడా వాడుకున్నా ఈ బ్లాక్ త్రిప్స్ తామర పురుగులు అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకి ఇందులో జంప్లో వచ్చి పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫిప్రోనిల్ అనేది ఎనభై శాతం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే ఈ ఫిప్రోనిల్ ఉన్న జంప్ను అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నల్ల తామర పురుగు సమస్య ఉన్నా కూడా, తామర పురుగు సమస్య ఉన్నా కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ jump కాంబినేషన్లో అయితే మీరు ఈ ఇండోఫిల్ కంపెనీకి చెందిన సీజ్మైట్ అయితే వాడుకోండి. సో మనకి సీజ్మైట్లో వచ్చి మనకు ప్రాపర్ గేట్ అనేది మనకు నలభై రెండు శాతం, అలాగే ఎక్సిథయోజాక్స్ అనేది మనకు రెండు శాతం ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఇందులో వచ్చి రెండు రకాల నల్లి జాతులు నివారించడానికి పనిచేసే టెక్నికల్స్ అయితే ఇందులో ఉన్నాయి. సో మనకి ప్రాపర్ గేట్ అనేది మనకు ఒమైట్ టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. దాంతోపాటు మనకు ఎక్సిథయోజాక్స్ అనేది మనకు మేడ్ ఇన్ టెక్నికల్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో రెండు రకాల నల్లి టెక్నికల్స్ వచ్చి ఒకే దాంట్లో అయితే మనకు సీజ్మేట్లో అయితే ఉంటాయి. సో ఈ jump సీజ్మేట్ అనేది మీకు అవైలబుల్గా ఉంటే jump సీజ్మేట్ని అయితే వాడుకోండి. సో ఈ మిరప పంటలో ఈ ఎర్రనల్లి సమస్య కంట్రోల్ అవ్వడానికి తక్కువ ధరలో the best మందుగా అయితే ఈ రెండింటిని చెప్పుకోవచ్చు. వచ్చిన చిగుర్లు మాడుతున్నా కానీ, కొసలు మాడుతున్నా, అలాగే నల్లి ఎర్ర నల్లి సమస్య ఎక్కువ ఉన్నా కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒక ఎకరానికి వచ్చి మనం jump వచ్చి ఒక నలభై గ్రాములు అయితే తీసుకోండి.
సో నలభై గ్రాముల ప్యాకింగ్ అయితే ఉంటుంది, నలభై గ్రాములు తీసుకోండి. సో మీకు ఎక్కువగా అయినా కూడా ఒక యాభై గ్రాములు అరవై గ్రాముల వరకు కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో ప్యాకింగ్ అయితే మనకు ఉండదు, నలభై గ్రాముల ప్యాకింగ్ అయితే తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ సీజ్మేట్ అయితే మీరు రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. సో మరీ ఎర్రనల్లి సమస్య ఎక్కువగా ఉందనుకుంటే మూడు నాలుగు వందల నుంచి ఐదు వందల ఎంఎల్ కూడా ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ డోస్ అనేది పెంచుకుంటే మనకు ధర అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు తక్కువ డోసులో వాడుకుంటే ప్రైస్ అనేది తక్కువ ఉంటుంది, రైతులు అదొకటి గమనించుకోగలరు. సో ఈ విధంగా అయితే మీరు వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాంబినేషన్కి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.